వారఫలం మిధునరాశి ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు. వ్యతిరేక పరిస్థితులు అనుకూలిస్తాయి. ఇంతకాలం ఎదుర్కొన్న సమస్యలు క్రమేపీ సర్దుకుంటాయి. కాంట్రాక్టులు దక్కి మరింత ఉత్సాహంగా గడుపుతారు. ప్రత్యర్థులు కూడా సానుకూల వైఖరి అనుసరిస్తారు. భూములు, ఇల్లు కొనుగోలు చేస్తారు. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఇంతకాలం పడిన ఇబ్బందులు తొలగుతాయి. మీ నిర్ణయాలను అంతా గౌరవిస్తారు. శుభకార్యాలపై తుది నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీ ఉద్యోగావకాశాలు లభించవచ్చు. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశాంతి లభిస్తుంది. వ్యాపారాలు అనుకున్న రీతిలో లాభిస్తాయి. ఉద్యోగాలలో మీ హోదాలు నిలుపుకుంటారు. కళాకారులకు నూతనోత్సాహం. మహిళలకు మరింత గౌరవం లభిస్తుంది. దేవీ ఖడ్గమాల పఠించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.